మత్తయి సువార్త 24వ అధ్యాయము 37 వచనము చూద్దాం. రాయబడిన మాట ఒకసారి గుర్తు చేసుకుందాము. చదవండి, తీసేవారు చదవండి. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును.
ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును.
గమనించండి, దేవుని రాకడ ఎలా ఉంటుంది, దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది అని శిష్యులైన వారు యేసు ప్రభువారిని అడిగారు. రాకడ ఎప్పుడు వస్తుందో అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం మత్తయి సువార్త 24:37 వచనం చూస్తే, నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవాహు అనబడే భక్తుడు జీవించిన కాలములోని పరిస్థితులు ఎలాగున్నాయో యేసు ప్రభువారు రాకడ రాబోయే ముందు కూడా పరిస్థితులు అలాగనే ఉంటాయని యేసు ప్రభువారు స్వయంగా తెలియపరిచారు. మరి నోవాహు ఉన్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని చూస్తే ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనం చూద్దాము.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు
నరుల చెడుతనము భూమి మీద వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
చూడండి, దేవుని రాకడ రాబోతున్న దినాల్లో కూడా భూమి మీద నరుల చెడుతనం ఎలా ఉంటుందండి? చాలా గొప్పగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. హృదయం యొక్క తలంపులన్నీ కూడా ఎలా ఉంటాయండి? చెడ్డగా ఉంటాయని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. గమనించండి, ఆ రోజుల్లో చెడుతనము ఎలాగున్నది? చెడుతనం రాస్తుంది కదా, ఆ చెడుతనం ఎలా ఉందో చూస్తే మత్తయి సువార్త 24వ అధ్యాయము 38వ వచనం చూస్తే చూడండి, అక్కడ రాయబడిన మాట చూస్తే మత్తయి సువార్త 24వ అధ్యాయము 38వ వచనం, జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లి కిచ్చుచు నుండి జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అలాగునే మనుష్య కుమారుని రాకడ ఉండును. చూడండి, ఆ రోజు నుండి ప్రజలను ఎలా ఉన్నారంటండి, అందరూ కూడా తినుచు త్రాగుచు, ఏమండి, సుఖించుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు. అంటే ఎంతసేపు వారి యొక్క పనులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఏమి తిందాము ఏమి త్రాగుదాము అనేటువంటి ఈ పనిలో ఉన్నారన్నమాట. అంటే ధనవంతుడు చెప్పిన మాట ప్రకారం ఏం చెప్పాడంటే ధనవంతుడు, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అనబడే రీతిగానే అందరూ కూడా జీవిస్తున్నారు ఆ రోజుల్లో. ఏ రోజుల్లో? నోవా ఉన్న కాలంలోని. ఏమంటే నోవా ఉన్న కాలంలో అందరూ కూడా తినుతూనే ఉన్నారు, త్రాగుతూనే ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు. బైబిల్ చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం చూస్తామండి. అక్కడ ఏం రాస్తుందండి? శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఏంటవండి? జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, విమతములు, ద్వేషములు, మత్సరములు, కక్షలు, కుట్రలు, భేదములు, ఇలాగా అనేక రకాలుగా మనుషుల యొక్క చెడుతనము విస్తారంగా పెరిగిపోయి ఉంది నోవాహు ఉన్న కాలంలోని. అలాగే నేటి దినము కూడా అలాగే ఉన్నది. ఎందుకంటే దేవుని రాకడ రాబోతున్న దినములు ఇవి కనుక ఈ రోజుల్లో కూడా ఎలా ఉందండి, మనుషుల యొక్క చెడుతనము పెరిగిపోయింది, వ్యభిచారం ఎక్కువైపోయింది, దొంగతనాలు ఎక్కువైపోయింది కదండి. వ్యభిచారం అంటే ప్రతి ఒక్కరూ పురుషుడు కానీ స్త్రీ కానీ చాలా మంది చాలా చోట్ల ఆ వ్యభిచారపు తలంపులు, హృదయము యొక్క తలంపులన్నీ కూడా ఎలా ఉన్నాయండి, ఘోరముగా ఉన్నాయి. కనుక దేవుడు రాకడ రాబోయే దినాల్లో సమాజంలో ఎలా ఉంటారంటే అందరి జీవితాల్లో, చాలా మంది జీవితాల్లో చెడుతనము అత్యధికంగా పెరిగిపోతుంది. హృదయాలోచనలు ఘోరంగా ఉన్నాయి. ఏమండి, దొంగతనాలు చూడండి ఎంత ప్రమాదకరమో. ఏమండి, చాలా ఎంతో కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి ఏమండి బంగారు వస్తువులు కానీ కొనుక్కొని మెడలు వేసుకుంటే వాటిని అక్రమంగా ఏం చేస్తారండి, తెంపుకొని వెళ్ళిపోవడము. వారికి ఏమైపోయినా కానీ బైక్ మీద వెళ్ళేటప్పుడు తెంపేయడము, చెవులుకున్నప్పుడు తెంపేయడం అంటే వారికి రక్తాలు కానినా చనిపోయినా కానీ నాకు సంబంధం లేదు, నాకు మాత్రము ఈ సొమ్ము కావాలి, దొంగ సొమ్ము కావాలి అని చెప్పని ఎంతగానో ప్రయత్నం చేసి ఆ రీతిగా ఏమంటే చెడుతనం ఎలా విస్తరిస్తుంది, ఘోరమైనటువంటి అలరితో కూడిన ఆటపాటలు. కాబట్టి ఈ రోజుల్లో ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి, పెరిగి పాపము పరిపక్వమైపోతున్నది అని మనం గమనించాలండి ప్రియులారా. దేవుడు రాకడ రాబోతున్న దినాలు ఇవే కనుక ఈ దినాల్లో ఎలా ఉన్నాయంటే ప్రపంచం అంతా కూడా చెడుతనంలో నడుస్తుంది అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి అటువంటి దినాలు నోవాహు ఉన్న కాలంలో అలా జరుగుతున్నాయి. అయితే ఆ సమయంలో నోవాహు ఎలా ఉన్నాడు అని చూస్తే యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం చూస్తే అంత భయంకరమైనటువంటి పాపము పరిపక్వమైనటువంటి ఆ రోజుల్లో కూడా దేవుడు ఎక్కడ నీతిగా ఉన్నారు, ఎవరు యథార్థంగా ఉన్నారు, ఎవరు భక్తి కలిగి విశ్వాసంతో ఉన్నారని ఆయన ప్రపంచం అంతా చూస్తే నోవాహు ఉన్న కాలంలోని నోవాహు ఒక్కడే నీతిగా ఉన్నాడండి. ఇంకెవరు కూడా ఆ నీతి కలిగి లేరు. ఎందుకని నోవాహు అలా ఉన్నాడంటే నోవాహు తెలుసు దేవుని గూర్చినటువంటి భయం ఎలాంటిదో, ఏమంటే దేవునికి ఎలా భయపడాలో, ఎలా లోబడాలో, ఎలా విశ్వాసం కలిగి ఉండాలో నోవాహు తెలుసు. కాబట్టి నోవాహు భయభక్తి కలిగి నీతి కలిగి నడుచున్నాడు అండి. ఇంకెవరు కూడా ఆ రీతిగా నడిచలేరు. కాబట్టి ఈ రోజుల్లో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ పరిస్థితులు? నోవాహు దినాల్లో ఎలా అయితే ప్రజలు ఎలా ఉన్నారో, విచ్చలవిడిగా ఉన్నారో, పాపంతో జీవిస్తున్నారో, అలాగనే నేడు కూడా పాపంతో జీవిస్తున్నారు, చెడుతనం కలిగి జీవిస్తున్నారు. కాబట్టి ఈ రోజుల్లో మనం ఎలా ఉండాలంటే నోవాహు వలె ఉండాలి. బోలో యేసు మహారాజుకి, దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజులో మనం కూడా ఎలా ఉండాలండి? నోవాహు వలె ఉండాలి. నోవాహు ఏం చేస్తాడండి? విశ్వాసంతో ఉన్నాడు, నీతిగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, తన తరములో నిందారహితుడుగా ఉండెనని దేవుని యొక్క వాక్యం మనం చూస్తాం. కాబట్టి మనము నిందారహితులుగా ఉన్నామా? నోవాహు వలె నీతి కలిగి ఉన్నామా? నోవాహు వలె యథార్థత కలిగి మనము భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నామనే విషయాన్ని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఆది కాండము 6వ అధ్యాయము 9వ వచనం చూస్తే నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. బోలో యేసు మహారాజుకి, దేవుని మహిమ కలుగుగాక.
చూడండి, నోవా ఎలా ఉంటుందండి? నీతిపరుడుగా జీవించాడు. తన తరములో నిందారహితుడుగా ఉన్నాడండి. నీతిపరుడు, నిందారహితుడు, అలాగనే దేవునితో కూడా నడిచినవాడు. నాకు చూడండి, బోలేశ్వరరాజుకి ఏమంటే దేవునితో కూడా నడిచినవాడు, నీతిపరుడు, నిందారహితుడు. తన జీవితంలో ఎటువంటి నింద లేదు, ఎటువంటి మచ్చ లేదు. ఏమంటే పరిశుద్ధంగా, జాగ్రత్తగా, విశ్వాసంతో దేవుని చూస్తూ నడిచిన వాడండి నోవాహు. అమ్మ, ఈరోజు వాక్యం వింటున్న వలన ఈరోజు ఎంతగా ఉందండి చెడుతనము. వాక్యం వింటున్న వలన మనము లోకానికి ప్రత్యేకమైన వారు, మీరు లోకానికి వెలుగై ఉన్నవారు, మీరు లోకానికి ఉప్పై ఉన్నవారని దేవుడి వాక్యం చెబుతుంటే మనం ఎలా ఉన్నాం? మన విశ్వాసం ఎలా ఉంది? లోకంతో కలిసిపోతున్న విధంగా ఉందా మన జీవితము, లేకుంటే లోకానికి ప్రత్యేకంగా ఉన్నదా మన జీవితం అనే దాన్ని ఒకసారి మనం పరిశీలన చేసుకోండి. బోలేశ్వరాజుకి. కాబట్టి నోవా వలె జీవిస్తేనే రాకడలో ఎత్తబడే భాగ్యం కలిగి ఉంటాం. నోవాహు నీతిపరుడుగా, నిందారహితుడుగా, దేవునితో నడిచేవాడుగా ఉన్నాడు కాబట్టి నోవాహు రక్షించబడ్డాడు. అయితే నోవాహు ఇంకొక పని చేశాడండి. ఏంటా పని అంటే, పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూస్తే, మరియు
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక, భక్తిహీనుల సమూహం మీదికి జలప్రలయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను.
లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జల ప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడిన. చూడండి, నోవాహు ఏం చేశాడు తెలుసా అండి? నీతిని ప్రకటించెను. దేవుని మహిమకలుగాక. తను ఎలా అయితే నీతిగా జీవిస్తున్నాడో, తను ఏ నీతి కలిగి జీవిస్తున్నాడో, ఏ దేవుడు కలిగి ఉన్నాడో ఆ దేవుడి గురించి, ఆ నీతిని గురించి ఏం చేశాడండి? ప్రకటించెను. ఎవరికి ప్రకటించాడండి? అందరికీ ప్రకటించాడు. తన చుట్టుపక్కల వాళ్ళందరికీ ప్రకటించాడు. చాలా చోటకి వెళ్ళి ప్రకటన చేశాడు. అనేక మంది విన్నారు, కానీ అనేక మంది ఏమండి విశ్వసించలేదండి. నోవాహు యొక్క మాటలను లక్ష్య పెట్టలేదండి, ఏమాత్రం పట్టించుకోలేదు. అందరూ కూడా వారి సొంత జీవితాన్ని గడిపి జీవిస్తున్నారు. నోవాహు ఏం చెప్పాడు? అయ్యా, మరికొన్ని దినాల్లో భూమి మీద వర్షాన్ని దేవుడు కురిపించబోతున్నాడు. భూమి మీద నరుల యొక్క చెడుతనం బహుగా విస్తరించింది కాబట్టి మీరందరి జీవితాల్లోని మార్పు మీరు తెచ్చుకోవాలి, మారు మనసు కలిగి ఉండండి. దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, ప్రచండ వర్షం రాబోతుంది, కాబట్టి మీరు మారు మనసు పొందడని చెబుతుంటే ఎవరు కూడా మారు మనస్సు పొందలేదండి. దేవుడే గనుక తలుపులు మూస్తే తెరవగలిగేది ఎవరు? దేవుడే గనుక తలుపులు తెరిస్తే మూయగలిగేది ఎవరు? కాబట్టి దేవుడు తలుపులు తెరిచిన సమయంలోనే మనం ఏం చేయాలండి? నమ్మాలి, విశ్వసించాలి, రక్షణ పొందాలి. ఇదే నేడే రక్షణ దినము అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలండి? ఇప్పుడే తలుపులు తెరిచిన సమయం, దేవుని రాకడ రాక మునిపే తలుపులు తెరవబడి ఉందనని మనం విశ్వసించి ఏం చేయాలండి? రక్షించబడాలి. బోలేశ్వరాజుకి.
నోవాహు తన నీతిని ప్రకటించాడు, ప్రపంచమంతా ప్రకటించాడు. అలా ప్రకటిస్తూ తన సొంత కుటుంబం వారికి ప్రకటించలేదా? అందరికీ ప్రకటించాడు, అందరికీ చెప్పాడు, నీతి బోధ చేశాడు. మరి తన సొంత కుటుంబం, తన భార్యకు, తన కుమారులకు, తన కోడళ్ళకు చెప్పుకున్నాడా అని చెప్పి ఆలోచిస్తే, తన కోడళ్లకు, తన కుమారులకు, తన భార్యకు కూడా ఏం చేశాడు నోవాహు? ఆ నీతిని ప్రకటించాడు. బోలో యేసురాజుకి, దేవునికి మహిమ కలుగుగాక, దేవునికి స్తుతి కలుగుగాక. చూడండి, అవునా కానీ చూస్తే హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం చూడండి. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం చూస్తే, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు. చూడండి, అక్కడ ఏం వస్తుంది? తన ఇంటి వారి, చదవాలి, అక్కడ ఏం వస్తుంది చూడండి, నాతో చెప్పండి. తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. బోలో యేసురాజుకి. చూడండి, నోవాహు విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. ఆ నీతిని ప్రకటించాడు, తన కుటుంబాన్ని కూడా ప్రకటించాడు. ఇదిగో నా భార్య, నా కుమారులారా, నా కోడలారా, అందరూ కూడా వినండి, దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, ప్రచండ వర్షం కురిపించబడబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క వర్షములో, ఈ యొక్క ప్రళయములో ఇరుక్కుపోకుండా, మునిగిపోకుండా, ప్రమాదం నుంచి తప్పించబడాలి అంటే ఒకటే ఒకటి మార్గం. ఏంటా మార్గం అండి? ఇదిగో కట్టబడే ఈ ఓడలోనికి మీరందరూ ప్రవేశించాలని ఏం చేస్తారండి? తన కుటుంబము కొరకు ఓడను సిద్ధము చేసెను. దేవుని మహిమకలుగుగాక. దేని కొరకండి? వారి రక్షణ కొరకు. ఈ రోజులో చూస్తే భార్య వస్తే భర్త రావడం లేదు మందిరానికి, భర్త వస్తే భార్య రావడం లేదు మందిరానికి, భార్య భర్త వస్తే కుమారులు రావడం లేదు మందిరానికి, కుమారులు వస్తే బిడ్డలు వస్తే తల్లిదండ్రులు రావడం లేదు మందిరానికి. ఈ రీతిగా ఉన్నారు. కాబట్టి గమనించాలండి, బైబిల్లోని యెహోషువ అనబడే భక్తుడు ఏమంటాడండి? నేనును నా కుటుంబమును యెహోవాను సేవించెదము. దేవుని మహిమకలుగుగాక. నేను నా కుటుంబం యెహోవాను సేవించదమని ఈ యెహోషువ చెప్పినట్లుగా మనం కూడా ఏం చెప్పాలండి? ప్రభువా, నేను, నా భర్త, నా భార్య, నా కుటుంబం, నా పిల్లలు అందరం కూడా నిన్ను సేవిస్తాము, నీ మందిరానికి వస్తాము, నిన్నే విశ్వసిస్తాము, నీ రక్షణ పొందుకుంటాం అనేటువంటి ఆలోచన ఉండాలండి. కానీ ఏం చేస్తామంటే, రక్షణ నాకున్నది, నా కుటుంబానికి లేకున్నా పర్వాలేదు అని అంటగా ఉన్నారు. ఏమండి ఏం చేస్తారు? నా కుటుంబానికి ఆస్తిని ఇచ్చాను కదా, నా కుటుంబానికి నా బిడ్డలకి నేను పొలాలు ఇచ్చాను కదా, వారికి వ్యవసాయం ఇచ్చాను కదా, వ్యాపారం ఇచ్చాను కదా, వారికంటే ఈ ఆస్తి ఏదో వారి పోషణ కొరకు, వారి కుటుంబ పోషణ కొరకు, వారు బాగుండడం కొరకు వారికి ఇల్లు కట్టించాను, పొలం ఇచ్చాను, స్థలం ఇచ్చాను అని అంటున్నారు. కానీ వారి రక్షణ అది కాదు.
ఏమంటే ప్రతి ఒక్కరు రక్షించబడాలంటే ఇల్లు ఉంటే రక్షించబడతారా? ఏమంటే పొలాలంటే రక్షించబడతారా? వారి రక్షణ అక్కడితో అయిపోతుందా? కాదు కదండి. ఎన్ని పొలాలు ఉంటే, ఎన్ని ఆస్తులు ఉంటే, ఎన్ని సౌకర్యాలు ఉంటే వారి జీవితంలో ఆరోగ్యం పొందుకుంటారండి? డబ్బు వల్ల ఆరోగ్యం వస్తుందా? డబ్బు వల్ల సంతోషం ఉంటుందా? డబ్బు వల్ల క్షేమం ఉంటుందా? డబ్బు వల్ల పరలోక రాజ్యం ఉంటుందా? రాదండి. పరలోక రాజ్యం ఎలా వస్తుంది? సంతోషం సమాధానం ఎలా వస్తుంది? ఈ రక్షణ ఎలా వస్తుందంటే యేసును విశ్వాసం ఉంచితేనే వస్తుందండి. గమనించండి. దేవునికి మహిమ కలుగునుగాక. బోలో యేసురాజుకి. దేవుని రాకడ త్వరగా రాబోతుంది కాబట్టి రాకడలో ఎత్తబడే వారు సిద్ధపడాలి. తను మాత్రమే కాకుండా కుటుంబాన్ని కూడా ఏం చేయాలండి? సిద్ధపరచుకోవాలి. చెప్పాలి. చెబుతున్నారు ఈరోజు వాక్యం ఎవరా? మీరు మీ భర్తకు చెబుతున్నారా? ఏమంటే మీ పిల్లలు చెబుతున్నారా? మీరు మీ భార్యకి చెబుతున్నారా? పిల్లలకు చెబుతున్నారా? మీ కుటుంబ సభ్యులు చెబుతున్నారా? మరి వారి మీద ప్రేమ ఉన్నది కదా. ప్రేమ ఉందా లేదా అండి? మీ భార్య మీద ప్రేమ ఉందా లేదా? మీ భర్త మీద ప్రేమ ఉందా లేదా? మీ బిడ్డల మీద ప్రేమ ఉందా లేదా? ప్రేమ ఉన్నది. మరి ప్రేమ ఉన్నవారు ఏం చేయాలి? దేవుని గూర్చిన వాక్యమును చెప్పాలి, ప్రకటించాలి. ఎందుకంటే దేవుని రాకడ నిజముగా త్వరలోనే రాబోతున్నది. బోలో యేసురాజుకి. కాబట్టి రాకడలో నువ్వు మాత్రం రక్షించబడితే నువ్వు మాత్రమే ఎత్తబడతావు రాకడలో. కొంతమంది అనుకుంటారండి, ఏమండి మేము ఒక్కరమే మందిరానికి వచ్చాం కదా, నేను వస్తే చాలులే, వాళ్ళు రాకపోయినా పర్లేదు అనుకుంటారన్నమాట. అయ్యా మా మందిరం రాలేదంటే, అయ్యా నా భర్తను పంపించానులే. ఏమయ్యా మందిరం రాలేదంటే మా అబ్బాయిని పంపించానులే మందిరానికి. ఇదేంటి సమాధానం? అంటే ఆకలి వేసినప్పుడు కూడా ఇదే సమాధానం చెప్పండి. ఏ సమాధానము? అయ్యా ఆకలి వేస్తున్నప్పుడు మా అబ్బాయిని పంపించానులే, వాడు తింటే నేను తిన్నట్టే అంటారా? ఏమంటే మా భర్త తింటే, నా భర్త తింటే నేను తిన్నట్టే అంటారా? నా భార్య తింటే నేను తిన్నట్టే అంటారా? భోజనం ఎవరి ఆకలి వారిదే కదా. ఎవరి ఆకలి వారిదే అయినప్పుడు ఎవరి రక్షణ వారిదే కదా. కాబట్టి నువ్వు రక్షించబడితే నిన్ను బట్టి నీ భార్య రక్షించబడరే, నువ్వు రక్షించబడితే నిన్ను బట్టి నీ కుమారుడు రక్షించబడరే. కాబట్టి ఎవరి రక్షణ వారిదే. బోలో యేసురాజుకి. అందుకే నోవాహు అనబడే ఆయన తను మాత్రమే కాకుండా తన కుటుంబము కూడా ఏమవ్వాలి? రక్షించబడాలి, ఓడ ఎక్కాలి అని కుటుంబాన్ని కూడా ప్రకటించుకున్నాడు. కుటుంబం అంగీకరించింది. వారి కొరకు ఏం చేస్తాడండి? ఓడను సిద్ధము చేస్తున్నాడు. గమనించండి, నీ కుటుంబము రక్షించబడే విషయంలో నువ్వు కూడా సిద్ధపరచాలి. ఏ సిద్ధపరచాలండి? ఓడ సిద్ధపరచాలి. ఆ ఓడనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని ఎప్పటికప్పుడు నువ్వు నీ కుటుంబానికి చెబుతూనే ఉండాలి, పరిచయం చేస్తూ ఉండాలి. అమ్మా యేసయ్య ఇలాంటి వారు, యేసయ్య ఇలాంటి వారు, ఆయన జీవితంలో ప్రేమ ఉంది, ఆయన జీవితంలో న్యాయం ఉంది, ఆయన పరిశుద్ధుడు, ఆయన యథార్థవంతుడు అని ఏం చేయాలండి? కుటుంబంలో ఉన్న వారికి తెలియపరచాలి. అమ్మా నువ్వు తెలియపరచాలి, అయ్యా నువ్వు తెలియపరచాలి. అప్పుడే నువ్వు కుటుంబానికి రక్షణ అనే ఓడను సిద్ధము చేసినట్టు. యేసు ప్రభువారి గురించి నువ్వు చెప్పకపోతే ఏమంటే వారు సిద్ధపడలేరు, రాకడలో ఎత్తబడే సిద్ధపాటులోకి రాలేరు, రక్షణలోకి రాలేరు. కాబట్టి గమనించి చెప్పాలని దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. బోలో యేసురాజుకి. నీతిపరులుగా జీవిస్తున్నామా? విశ్వాసం కలిగి జీవిస్తున్నామా? నిందారహితులుగా జీవిస్తున్నామా?
దేవునితో కూడా నడిచే స్థితిలో ఉన్నామా అంటే ఇక్కడ చూస్తే నోవాహు వేరుగా ఉన్నాడు, లోకము వేరుగా ఉంది. మనం ఏమి ఉండాలండి? వేరుగా ఉండాలి, ప్రత్యేకమైన వారంగా ఉండాలి. మన నోటి నుంచి వచ్చే మాటలు కానీ, మన చూపులు కానీ, మన తలంపులు కానీ, వినా నాకు చూడండి, చూపులు కానీ, తలంపులు కానీ, ఆలోచన కానీ, మాటలు కానీ, ప్రవర్తన కానీ అన్నీ ఎలా ఉండాలంటే ఎలా ఉండాలండి? లోకములో ఉన్న వారికి ప్రత్యేకంగా ఉండాలి. నీ మాటల్లో ప్రత్యేకత కనబడాలి, నీ చూపుల్లో ప్రత్యేకత ఉండాలి, నీ తలంపుల్లో ప్రత్యేకత ఉండాలి. అందరూ తలంచుకుంటారు. ఏం తలుస్తారండి? నాకు ఇల్లు ఉంటే బాగుండు, పొలం ఉంటే బాగుండు, నాకు పేరు ప్రఖ్యాతి ఉంటే బాగుండు, ఇవన్నీ తలుస్తారు. కానీ నీ తలంపు అలా ఉండకూడదు. ఏమి తలంపు అంటే దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది, దేవుని రాకడ నేను ఎప్పుడు ఎత్తబడతాను, నేను మందిరానికి ఎప్పుడు వెళ్ళాలి, వాక్యం ఈరోజు ఏం అందించబడుతుందని చెప్పి ఇదే తలంపు ఉండాలి. కానీ ఆ తలంపు ఉండకూడదండి. మన ప్రార్థన ఏమై ఉండాలండి? ప్రభా మీ రాకడ ఎత్తబడాలయ్యా, నీ ఎత్తబడాలి తండ్రి, నేను సిద్ధపరచుకోని ఆయన సిద్ధపరచయ్యా తండ్రి, నాకు ఆ విశ్వాస జీవితాన్ని ఇవ్వండి తండ్రి, ఈ ప్రార్థన ఉండాలి. కానీ లోకం ఉండే వారి ప్రార్థన ఏంటండి? నాకు పొలం ఇవ్వు తండ్రి, నా స్థలం ఇవ్వు నాయన, నాకు ఉద్యోగం కావాలి, నాకు వ్యాపారం కావాలి, నాకు డబ్బు కావాలి, ఇదే మనుషుల్లో ఉండేటువంటి ప్రార్థన. గమనించాలండి. బోలో యేసురాజుకి దేవుని మహిమలుగాక. మనము లోకమునకు ప్రత్యేకమైన వారము. లోకములో ఉండే వారి ప్రార్థనలో నీ ప్రార్థన ఉంటే ఎలాగా? లోకంలో ఉండే వారి తలంపుల్లానే నీ తలంపులు ఉంటే ఎలాగా? లోకంలో ఉండే వారి చూపులు ఉండేటట్లుగానే నీ చూపులు కూడా మారితే ఎలాగా? లోకంలో ఉండే వారి యొక్క ప్రవర్తన ఎలా ఉందో నీ ప్రవర్తన కూడా అలానే ఉంటే నువ్వు లోకానికి వెలుగుగా ఉన్నట్టు ఎలా అవుతుంది? ఏమంటే నీ లోకానికి ఉప్పుగా ఉన్నట్టుగా ఎలా అవుతుంది? కాబట్టి గమనించి లోకానికి ప్రత్యేకమైన వారంగా ఉండాలండి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. బోలో యేసురాజుకి దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి మనము దేవుడు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూస్తూ ఉండాలంటే సిద్ధపడాలి. సిద్ధపడుతూ ఉండేవారు ఎప్పుడు కూడా మందిరానికి వస్తారు. సిద్ధపడేవారు వాక్యాన్ని బాగా వింటారు. సిద్ధపడేవారు బాగా ప్రార్థన చేస్తారు. సిద్ధపడేవారు ఇతరులు తెలియపరుస్తారు, కుటుంబం తెలియపరుస్తారు. అందరూ నాతో పాటు రావాలి. ప్రేమించేవారు ఖచ్చితంగా ఇది కలిగి ఉంటారు. ప్రేమించేవారు, నా భర్తను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నా భర్త కూడా నాతో పాటు పరలోక రాజ్యంలో రావాలి. నా బిడ్డలు నేను ప్రేమిస్తున్నాను, నాతో పాటు నా బిడ్డలు పరలోక రాజ్యంలో రావాలి అని అనుకుంటారు ప్రేమించేవారు. ప్రేమించకపోతేనే చెప్పరు. ప్రేమిస్తే ఏం చేస్తారండి? చెబుతారు. ఏం చెబుతున్నారు మరి? ప్రేమించేవాళ్ళు అక్కడ ఆస్తి ఉంది, ఇక్కడ స్థలం ఉంది, అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉందని ఇవి చెబుతున్నారు. కానీ ప్రేమించేవాళ్ళు అసలైనటువంటి రక్షణ కార్యం చెప్పట్లేదు. ఏంటండి? యేసయ్య ఉన్నాడు, ఆయన నీతిపరుడు, నిజదేవుడు, నిజరక్షకుడు, పరలోక రాజ్యం ఉన్నది, మన కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళారు. ఆయన మొదటి అక్కడ వచ్చి వెళ్ళి ఆయన మన కొరకు స్థలాన్ని సిద్ధపరిచి మళ్ళీ ఆయన రాబోతున్నారు రెండవ రాకడగా. అమ్మా అయ్యా నువ్వు సిద్ధపడాలి, నా కుమారుడా నా కుమారుడు నువ్వు సిద్ధపడాలి, ఇదిగో నా భర్త నువ్వు సిద్ధపడాలి అని, నా భార్య నువ్వు సిద్ధపడాలని అందరూ ఏం చేయాలండి? కుటుంబ సభ్యులకి తెలియపరచాలి. బోలో యేసురాజుకి.
రాకడ సిద్ధపడాలి. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకున్నారు, మోకరించి కళ్ళు మూసుకుని ప్రజలు చూస్తుండగా మనం ఎలుగెత్తి ప్రార్థన చేద్దాము. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువా, రాకడ సిద్ధపరచండి నాయన. ఆయన నాలో ప్రభువా, నా తండ్రి నోవహు వలె జీవించేటువంటి జీవితం అనుగ్రహించండి నాయన. నోవహు వలె నాయన మేము తండ్రి నిందా రహితులుగా ఉండాలి. నోవహు వలె ప్రత్యేకంగా మేము జీవించాలి. నోవహు వలె నీతి కలిగి మేము జీవించాలి. నాయన నోవహు వలె మేము నీతో నడవాలి. నాయన నోవహు వలె నాయన మేము విశ్వాసంగా నడుచుకోవాలి ప్రభువా అని అందరూ ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం తండ్రి. సర్వోన్నతుడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయినా మీకు స్తోత్రములు తండ్రి. అయినా నేను రాకడ తండ్రి సిద్ధపడేటువంటి సిద్ధపాటు అందరికి దయచేయండి తండ్రి. లోకమునకు తండ్రి ప్రత్యేకంగా ఉండాలి నాయన. నోవహు వలె ఉండాలి నాయన. ఇదిగో తండ్రి యోబు గురించి చెప్పారు తండ్రి, యోబు వలె ఉండాలి తండ్రి. అయినా దానియేలు వలె ఉండాలి నాయన. కృప చూపండి, కృప చూపండి ప్రభు. బలపరచి అయినా మీరు అక్కడ సిద్ధపరచి మహిమ ఘనత ప్రభావం పొందుమని త్వరగా రానైన యేసునామములో వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మరణాత.